ప్రభుత్వం నిర్వహించిన అఖిలపక్ష ఎంపీల సమావేశం నుండి వాకౌట్ చేసిన బిఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ డిప్యూటీ లీడర్ MP వద్దిరాజు రవిచంద్ర.
Telangana రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గౌరవనీయులు వారు అఖిలపక్ష పార్లమెంట్ మెంబర్లందరినీ, రాజ్యసభ, లోక్సభ సభ్యులందరినీ, భారతీయ రాష్ట్ర సమితి, M I M party, B J P party, Congress party ఉన్న పార్టీల అఖిలపక్ష లోక్సభ సభ్యులందరినీ కూడా మీద ఆపడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా కలిసి వస్తే, అఖిలపక్షం అంతా కూడా కలిసి వస్తే బాగుంటుంది అని లేఖల ద్వారా కాకుండా ఫోన్లు చేసి మరీ చెప్తే మా ఎంపీలందరం కూడా అందుబాటులో ఉన్న ఎంపీని నేను ఒక్కరిని, మిగతా వాళ్ళంతా టూరు ఒకరోజు ముందే చెప్పడం మూలాన వివిధ రకాల ప్రోగ్రాంలలో ఉన్నటువంటి ఎంపీలు లేకపోవడం మూలాన నేను ఒక్కరినైనా సరే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రయోజనాల కోసం, రైతుల సంక్షేమం కోసం, రైతులకు నీళ్లు అన్యాయం కాకుండా, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నీళ్లు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ప్రభుత్వం వాళ్ళు పిలిచినా కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. గౌరవనీయులు కేసీఆర్ గారి సూచన మేరకు లేదు లేదు ఖచ్చితంగా మనం పోవాలి, సపోర్ట్ చేయాలి, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, నీళ్ళను త్వరలో గోదావరి ట్రిబ్యునల్ ప్రాజెక్ట్ ట్రిబ్యునల్గా ట్రిబ్యునల్ పెట్టాలని చెప్పేసి ఎట్లయితే కోరారో చంద్రబాబు నాయుడు గారు, ఆ ట్రిబ్యునల్ కనుక వస్తే, ఆ వచ్చే ముందే కనుక ఈ బనకచర్ల ప్రాజెక్ట్ కట్టి లైన్లో ఉంటే రెండు వందల టీఎంసీ నీళ్లకు రైపేరియన్ రైట్స్ అంటే నీటి వినియోగం హక్కు వాళ్ళకు వస్తుంది, రావాలని చెప్పేసి త్వరితగతిన ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చేపట్టారు ఏపీ వాళ్ళు. వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. ఇక్కడ కాళేశ్వరానికి, పాలమూరు రంగారెడ్డికి, దేనికి కూడా అనేక పర్యాయాలు గౌరవనీయులు కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గారు అడిగినప్పటికీ ప్రధానమంత్రిని, జలశక్తి మంత్రులు అందరినీ కలిసి జాతీయ హోదా ఇవ్వండి, నిధులు ఇవ్వండి అని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మేము తొమ్మిది మంది లోక్సభ సభ్యులు, ఏడుగురు రాజ్యసభ సభ్యులు గత ఐదేళ్లలో అడిగినప్పటికీ ఏ ఒక్కదానికి కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇవ్వమని అడిగారు. అయినప్పటికీ కూడా ఏ హోదా ఇవ్వకుండా అడిగిందే తడువుగా ఏది అడుగుతుంది వరాల జల్లు, పర్మిషన్స్ అన్నీ ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడమే కాకుండా అన్నీ త్వరితగతిన నిధులు ఇచ్చుకుంటూ పోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ తెలంగాణను మాత్రం తుంగలో దొక్కుతున్నారు. తెలంగాణను అభివృద్ధి చేయకుండా నిరోధిస్తున్నారు. అయినప్పటికీ మేము ఈ తెలంగాణ ప్రాజెక్టును ఇప్పుడు ఉన్నటువంటి పోలవరం బనకచర్లను ఆపకపోతే మనకు ఫ్యూచర్లో ఇబ్బందులు అవుతాయని చెప్పేసి కేసీఆర్ గారి ఆలోచన మేరకు ఖచ్చితంగా అఖిలపక్ష సమావేశానికి వెళ్ళాలి అంటే వచ్చాం. చాలా బాగా జరిగింది సమావేశం. మేము మాట్లాడాం, మేము మాకు కొన్ని సూచనలు ఇచ్చాం, బీజేపీ వాళ్ళు కొన్ని సూచనలు ఇచ్చారు, అసదుద్దీన్ గారు సూచనలు ఇచ్చారు, కొంతమంది మాట్లాడారు. సవ్యంగా సాగిపోతుంది. నడుస్తున్న తరుణంలో గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ప్రసంగం మొదలవగానే వారు బీజేపీని ఒక్క మాట అన్నారు, బీజేపీ పార్టీని ఏమనరు, మనకు నిధులు ఇవ్వకపోయినా అనరు, జాతీయ హోదా ఇవ్వకపోయినా అనరు, ఏమీ అనరు. కానీ ఎక్కడో రెండు వేల పంతొమ్మిదిలో అపెక్స్ కౌన్సిల్లో ఢిల్లీలో జరిగినటువంటి మీటింగ్లో ఉమాభారతి గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, దేవినేని ఉమా గారు మాట్లాడినటువంటి, కలిసినప్పుడు చర్చ జరిగిన అపెక్స్ కౌన్సిల్లో జరిగినటువంటి చర్చను బయటికి తీసి ఈరోజు ఆ రోజు ఈ మూడు వేల టీఎంసీల నీళ్లు సముద్రంలోకి వృధాగా పోతున్నాయి అనే బ్రహ్మ పదార్థాన్ని పుట్టించిందే కేసీఆర్ గారు. ఆ పదార్థాన్ని ఎలా వినియోగించుకోవాలి ఆనాడు చర్చించుకున్నాం, మేము మాట్లాడుకున్నాం, ఈ బనకచర్ల పోలవరం కట్టడానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి కేసీఆర్ గారిని, మా పార్టీని బదనాం చేసే ప్రక్రియ కోసం శ్రీకారం చుట్టింది ఈ మీటింగ్ తప్ప, వారికి సదుద్దేశం కనుక ఉంటే సవ్యంగా సాగిన మీటింగ్ సదుద్దేశంగా పోయి మీకు కోఆపరేట్ చేస్తామన్నా మేము వచ్చాం, మాకు సూచనలు ఇచ్చాం. అంతా అయిపోయినాక గౌరవ ముఖ్యమంత్రి గారు తీసేసి ఆనాడు అపెక్స్ కౌన్సిల్లో ఒప్పుకున్నారు మూడు వేల టీఎంసీల నీళ్లను పుట్టించిందే కేసీఆర్ గారు. దాని మీద వివాదం ఎలా ముగియాలి, ఎలా పంచుకోవాలనే దాని దగ్గర నుంచి స్టార్ట్ చేసి ప్రతి సందర్భంలో కేసీఆర్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని కలుపుతూ మీరు ఆ రోజు గోదావరి నీళ్లను రాయలసీమకు తరలించి రత్నాల సీమగా మారుస్తా అని మాట్లాడారు అనే వివాదాన్ని వివా ఆ అంశాన్ని మాత్రం తీసుకొచ్చి ముందు పెట్టారు. ఇది సెక్రటేరియటా, గాంధీ భవన, లేదంటే ఎల్బీ స్టేడియంలో మీటింగా? ఇది రాజకీయ ప్రసంగం కాదు కదా, ప్రజల మధ్యలో కాదు కదా, అధికారుల మధ్యలో, ఎంపీల మధ్యలో సమన్వయం, రాష్ట్ర ఇబ్బందులు కాకుండా జరిగే అఖిలపక్ష మీటింగ్ గౌరవంగా వచ్చినప్పటికీ కూడా దీన్ని కూడా గాంధీ భవన్గా మార్చారు ముఖ్యమంత్రి గారు. మీరు ఆలోచించాలి ప్రజలు. మేము ఖచ్చితంగా కూడా ఇలాంటి నిర్ణయాన్ని నేను ఖచ్చితంగా వాకౌట్ చేసి మా పార్టీ తరఫున బయటికి రావడం జరిగింది. నేను విన్ని నేను వినిపించాను నా గొంతు. నిజమే కేసీఆర్ గారు ఆ రోజు అన్నది గోదావరి నీళ్లను రాయలసీమకు తీసుకెళ్లి రతనాల సీమగా మార్చాలని అన్నది నిజమే, ఖచ్చితంగా ముమ్మాటికి నిజమే. ఎలా? ఖచ్చితంగా పోలవరం నుంచి కృష్ణా బ్యారేజ్, కృష్ణా బ్యారేజ్ నుంచి కృష్ణా నది, కృష్ణా నది తర్వాత పులిచింతల, పులిచింతల తర్వాత నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలం నీళ్లను లిఫ్ట్ల ద్వారా కొన్ని బ్యారేజ్లు కట్టుకుంటూ పోతే ఇది తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కు రెండు రాష్ట్రాలకు కూడా లాభమయ్యే ప్రాజెక్టు. ఒక ఆలోచన కేసీఆర్ గారు ఆలోచించారు. నల్గొండ జిల్లాకి, ఉమ్మడి నల్గొండ జిల్లాకి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాను కూడా సస్యశ్యామలం చేసుకుంటూ బనకచర్లకు కూడా నీళ్ళు ఇస్తే బాగుంటుందనే ఒక మంచి ఆలోచనతో చెప్పినటువంటి అంశాన్ని ఈరోజు దాన్ని ఒక దురాలోచనగా, వక్రమంగా క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా దీన్ని బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది. ఇప్పటికీ మా పార్టీ ఖచ్చితంగా కూడా పోలవరం బనకచర్లను అడ్డుకోవడంలో మేము ఖచ్చితంగా మా ఎంపీలందరం మేము సహకరిస్తామని చెప్పాం. మీ వారి ముందు ఉంచిన సూచనలు ఏమి ఇచ్చామో మీకు ఒక రెండు నిమిషాల్లో ముగిస్తాను. ఖచ్చితంగా నేను చెప్పిన అంశాలు కూడా ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం ప్రకారం ఏదైనా ఒక రాష్ట్రం కొత్త ప్రాజెక్టు చేపడితే అపెక్స్ కౌన్సిల్లో ప్రాజెక్టు వివరాలను పెట్టి చర్చించి అనుమతి తీసుకోవాల్సిందిగా ఉంటుంది. గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇదే కారణం చూపిస్తూ తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన కాళేశ్వరం పాలమూరు
ఇప్పుడు ఒక ఆరోపణ ఏం వినిపిస్తుంది అంటే, అసలు ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వానికి ఈ జలాలపైన అవగాహన లేదనేది ఒకటి వినిపిస్తుంది. దీంట్లో భాగంగా అసలు ఒకవైపు చంద్రబాబు నాయుడు దోపిడీకి పాల్పడుతున్న విషయాన్ని చూస్తూ ఊరుకున్న పద్ధతి ఒకటైతే, అసలు కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు వినియోగించుకోకుండా దాన్ని అసలు కంప్లీట్గా పట్టించుకోకుండా, మనకున్న కోటాను కూడా కనీసం గోదావరి జిల్లాలో వాడుకోకుండా, అటు పాలమూరు రంగారెడ్డి కూడా కాలువలు తవ్వకుండా ఇట్లా నిర్లక్ష్యం వహిస్తుందని కూడా ఒక ఆరోపణ ఉంది. దీనిపైన స్పందించారు.
దానికి మీరు చెప్పింది మీరు ఒక్కసారి ఆలోచించండి సార్, ఆలోచించండి అన్న. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్కి ముందే కాళేశ్వరంలో రెండు చిన్న పియర్స్ కుంగిపోతే ఇప్పటి వరకు దాన్ని రిపేర్ చేయకుండా మా పార్టీ మీద నెపం నెట్టి దాన్ని ఏం వాడుకోకుండా నీళ్ళని కిందికి రిలీజ్ చేసుకుంటూ పోతున్నారంటేనే ఏ ఉద్దేశంతో ఉన్నదో, పార్టీ ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఉన్నదో దాన్ని అర్థం చేసుకోవాలి. ఖచ్చితంగా ప్రజలు గమనించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెలైకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.